టూరిజం ప్యాకేజీల ద్వారా తిరుమలకు వచ్చే భక్తులకు త్వరగా దర్శనమయ్యేందుకు చర్యలు తీసుకుంటామని రాష్ట్ర టూరిజం మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. టూరిజం ప్యాకేజీల ద్వారా తిరుమలకు వచ్చే భక్తులకు త్వరగా దర్శనమయ్యేందుకు చర్యలు తీసుకుంటామని రాష్ట్ర టూరిజం మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. తిరుమలలో రాష్ట్ర టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దేవరాగం హోటళ్లను ఆయన ప్రారంభించారు. టూరిజం దర్శనాలకు అధిక సమయం పడుతుందని భక్తుల నుంచి ఫిర్యాదులు వచ్చాయన్నారు. ఈ అంశాన్ని టీటీడీ దృష్టికి తీసుకువెళ్లి వీలైనంత త్వరగా దర్శనమయ్యేలా చర్యలు చేపడతామన్నారు. తిరుమలలో హోటల్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, టీటీడీ నిర్ణయించిన ధరలకి ఆహ్లాదకరమైన వాతావరణంలో నాణ్యమైన ఆహారం అందిస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వానికి కూడా టూరిజంలో ఏపీ ప్రాముఖ్యత గురించి తెలుసునని, ఆయన కూడా ప్రత్యేక దృష్టి పెట్టారని చెప్పారు. కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఏపీలో పర్యాటకం అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు.
పాటు శుభ్రతకి చాలా ప్రాధాన్యత ఇచ్చి శుచిగా రుచిగా రెండు రకాలుగా కూడా ఉండే విధంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి మాకున్నటువంటి నేపథ్యం, మేము నడిపినటువంటి హోటల్స్ యొక్క అనుభవం, వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ దేవరాగాన్ని కూడా అద్భుతమైనటువంటి రాగంగా మలచడానికి మేమందరం కృషి చేస్తా ఉన్నాం. మాకు సహకరిస్తున్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వారికి, అదేవిధంగా దీన్ని సుందరంగా తయారు చేయడానికి కృషి చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఎవరైతే భక్తులు ఈ కొండ మీదకి వస్తారో వారికి శుభ్రమైనటువంటి ఆహారాన్ని అందించటం, అదేవిధంగా వారు కాసేపు కూర్చుని ఇక్కడ ఈ వాతావరణాన్ని తిలకించే విధంగా, ఇప్పుడు పైన ఒక ఫ్లోర్ ఉంది, కింద ఒక ఫ్లోర్ ఉంది. ఈ రెండు ఫ్లోర్లలోనూ కూడా బయటికి చూడడానికి ఆహ్లాదకరంగా ఉండే విధంగా, సాయంత్రం పూట లైట్లు వెలుగుల్లో ఇంకా అందంగా ఉండేలాగా ఈ రెస్టారెంట్ని తయారు చేయడం జరిగింది. ఈ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రకమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పడానికి మేము కృషి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా తిరుమల తిరుపతి కొండ మీద కానీ కొండ కింద కానీ ఒక అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం ఇది. కింద కూడా రమారమి ముప్పై ఎకరాల ల్యాండ్ ఆ ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఉంది. దాన్ని కూడా సుందరంగా తయారు చేయడానికి, అదేవిధంగా రాబోయే రోజుల్లో మన్ మరింతగా పర్యాటకుల్ని ఆకర్షించే విధంగా కార్యక్రమాలు నిర్వహించడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. పర్యాటక రంగాన్ని వృద్ధి చేయడం ద్వారా విశేషంగా మనం సందర్శకులను ఆకర్షించవచ్చు అనేటువంటి నమ్మకం మాకు. దాని ద్వారా ఆదాయ వనరులు కూడా పెంచుకోవచ్చు. దీన్ని సమగ్రంగా ఆలోచించి ఒక పక్కన టెంపుల్ టూరిజం, మరో పక్కన హెరిటేజ్ టూరిజం, మరో పక్కన ఎకో టూరిజం, మరొక పక్కన హెల్త్ టూరిజం కూడా రాబోయే రోజుల్లో హెల్త్ టూరిజం కూడా డెవలప్ చేసి అన్ని విధాలుగా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పర్యాటక రంగంలో అభివృద్ధి చేయడానికి మేము దీక్షా కంకణబద్ధులమై ఉన్నామనేటువంటి మాటని తెలియజేసుకుంటూ, దీనికి సహకరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం, ఈ హోటల్ ప్రారంభానికి నేను పాల్గొనటం అనేటువంటిది నాకు లభించినటువంటి ప్రత్యేకమైనటువంటి అదృష్టంగా నేను భావిస్తున్నాను.